ఇవన్నీ కూడా తీసేయచ్చండి, ప్లాస్టింగ్ చేసేసి పెయింట్లు కూడా వేయించేస్తున్నాం.
బాండింగ్ చేసి మళ్ళీ నీట్గా ప్లాస్టింగ్ చేసి పెయింట్ అయిపోయింది. పెయింట్
అది కూడా పైన వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఆ వెల్లుని కూడా తీసి అన్నీ కూడా మొత్తం పగిలిపోయి ఉన్నాయి. ఎంత చూస్తూ ఉంటే మొత్తం పగిలిపోయి ఎంత రాలిపోతున్నా ఉన్నాయా, అంతా ఊడిపోతున్నాయి.
ఏంటంటే బతికాం.
కరెక్టే, నాకు కూడా అనిపించింది.
అసలు లేదండి.
మీరు ఒకసారి పెట్టండి సార్, అంటే ఏ పర్పస్ ఎక్కడ ఎంతమంది అనేది పెడితే దాన్ని బట్టి.
కారణంగా వర్షాల కారణంగా డ్యామేజ్ అయ్యింది. డ్యామేజ్ అయ్యింది చాలా పాత బిల్డింగ్ కాబట్టి చాలా చోట్ల కూడా కనబడతా ఉన్నాయి. గవర్నమెంట్ కూడా మనం కోరటం జరిగింది. వరద సహాయంలో కూడా మనకు కొంత డబ్బులు కనుక వస్తే ఇక్కడ హాస్పిటల్లో జరిగిన డ్యామేజెస్ రిపేర్ చేయడానికి కూడా మనం ప్రణాళికలు రచిస్తున్నాం. ఈ ఫ్లో ఫ్లోరింగ్ చేయాల్సిన అవసరం ఉంది. నీళ్లు సీపేజ్ రాకుండా చూడాల్సిన అవసరం ఉంది. సీపేజ్ రావడం వలన సూపరింటెండెంట్ ఛాంబర్లో కానీ అక్కడ నెఫ్రాలజీ డిపార్ట్మెంట్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో వీటినన్నింటినీ ఇమీడియట్గా రిపేర్ చేయమని మేము ఇంజనీరింగ్ విభాగానికి తెలియజేయడం జరిగింది. ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న సత్యం గారు కానీ, నాయక్ గారు, అలానే కొత్తగా వచ్చారు మనకి ఈగా వచ్చిన రమణ గారు, వీళ్ళందరూ కూడా ఇదే పని మీద ఉంటే ఇక్కడ మనకి ఇన్ పేషెంట్ అవుట్ పేషెంట్కి మధ్య ఇస్తమస్ అనేది ఒక కనెక్టింగ్ ట్రావెల్ చేసే ఒక బ్రిడ్జి లాంటిది ఉంది మనకి. ఇది దాదాపు ఓల్డ్ హాస్పిటల్గా మనం తీసుకుంటే దాదాపు అరవై సంవత్సరాల పైబడి కన్స్ట్రక్షన్ జరిగి ఉంది. గతంలో ఒక పది రోజుల క్రితం వచ్చిన వర్షాలకి, కుండపోతగా కురిసిన వర్షాలకి దాదాపు ఇక్కడ మనం సీలింగ్ చూస్తూ ఉంటే అన్నీ ఊడిపోయి రాలిపోయి పేషెంట్ల మీద పడి ఆందోళనకరమైన వాతావరణం కూడా కనపడతా ఉంది. దాదాపు ఏ కొద్దిగా పట్టుకున్నా కూడా సీలింగ్ చేసిన ప్లాస్టింగ్ అంతా ఊడిపోయి మనకున్న ఐరన్ రాడ్స్ బీమ్స్ కూడా బయటపడుతున్నాయి. వీటిని వెంటనే రిపేర్ చేయమని మన ఏపీఎంఐడిసి మిత్రులని ఇంజనీరింగ్ విభాగాన్ని అడగడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ దీన్ని టేకప్ చేసి ఇదంతా కూడా ఎవరిని రానియకుండా ముందు క్లోజ్ చేసేసి ఇదంతా కూడా రాలగొట్టేసేసి వెంటనే దాన్ని రిపేర్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉండి చేస్తూ ఉన్నారు. దానికి అవసరమైన డబ్బులు కూడా ఏదో ఒక ఫండ్లో మీట్ అవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. దాదాపు మూడు నుంచి నాలుగు ఐదు వేలు నాలుగైదు లక్షలు ఖర్చు అవుతుంది అనేది ఒక రఫ్ ఎస్టిమేషన్గా తీసుకున్నారు. దాదాపు ఈ కారిడార్ మొత్తం ఎన్ని ఎన్ని